అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బాధ్యత, రచన గరిమెళ్ల నారాయణ గారు. మరి కథలోకి వెళ్దామా? ఆదరాబాదరాగా ఇంట్లో నుంచి బయటపడ్డాను. ఎండ తీవ్రత ఎక్కువ అవుతున్నట్టు అనిపించి వాచ్ చూసుకున్నాను. తొమ్మిదిన్నర. అయ్య బాబోయ్ అని అనుకున్నంత పని చేశాను. ఎండ తీవ్రత కంటే సమయం తీవ్రతే నన్ను ఎక్కువగా భయపెట్టడంలో తొందరగా నడవడం మొదలెట్టాను. నేను స్కూల్ ఆవరణలోకి ప్రవేశించేసరికి ప్రార్థన పూర్తి కావటంతో అప్పటి వరకు క్రమంలో నిల్చున్న పిల్లలందరూ బిలబిలమంటూ తరగతి గదుల్లోకి వెళ్తున్నారు. లోపలికి వెళ్తున్న పిల్లల వంక ఓరకంటితో చూస్తూ బయట హెడ్ మాస్టర్ యమభటుల్లా నిలబడున్నారు. ఆయన్ని చూడటంతో నిన్న స్కూల్ నుంచి నేను ఇంటికి వెళ్తున్నప్పుడు ఆయన అన్న మాటలు గుర్తొచ్చాయి. రేపు మన ప్రసాదరావు లీవ్ పెట్టాడయ్యా, చాలా వర్క్ ఉంది, తొమ్మిదిన్నర కల్లా మీరు స్కూల్లో ఉండాలి, లంచ్కి ఇంటికి వెళ్ళడానికి కుదరకపోవచ్చు, సో క్యారేజీ తెచ్చేసుకోండి, తర్వాత చెప్పలేదని నన్ను అనొద్దు, సాకులు చెప్పినా కుదరదు అంటూ తీవ్రమైన స్వరంతో ఆజ్ఞాపించి తన దారిన తను వెళ్ళిపోయాడు. ఆయన అలా అన్నారంటే అంతే. ఆయన అన్న దాంట్లో ఏ తేడాలు వచ్చినా వారం రోజుల పాటు ప్రత్యక్షంగానో పరోక్షంగానో చివాట్లతో చిత్రహింసకు గురి చేస్తాడు. ఈ మధ్య ఆయన చేత ఆ విధంగా చివాట్లు తిని ఉండడంతో ఈరోజు ఎలాగైనా ఆయన చెప్పినట్టు నడుచుకోవాలనుకున్నాను. కానీ నా పరిస్థితులు మాత్రం అందుకు సహకరించలేకపోయి. వాచ్లోని సమయం పావుదక్కు పదిని తెలియజేస్తోంది. ఆ సరికే నేను ఆయన్ని సమీపించడంతో గుడ్ మార్నింగ్ సార్ అన్నాను. నిన్నేం చెప్పాను కోపంగా చూస్తూ ప్రశ్నించారు. చిన్న వణుకు పుట్టుకొచ్చి అది కాదు సార్, ఇంటి దగ్గర అని నేను చెప్పబోయేంతలో, ఆహా ఆ కథలొద్దు, పని చూడండి అన్నారు. చిరాకుతో కూడిన వ్యంగ్యంతో అతని మాటలకు అవమానంతో మనస్సు చివుక్కుమనిపించింది. తాళాలు తీసి తలుపులు తెరుచుకుని నా ఆఫీస్ గదిలోకి ప్రవేశించాను. గదిలోకి వెళ్తూనే కిటికీ తలుపులు తెరిచాను. చల్లగా ఒక్కసారిగా రివ్వుమంటూ లోపలికొచ్చి దువ్వుకోకుండా వచ్చిన నా జుత్తుని కదిలించింది. టేబుల్ పై ఉన్న కాగితాలపై ఒకసారి చూసుకుని నా కుర్చీలో కూర్చుండిపోయాను. ఎదురుగా ఉన్న గోడ మీద నారాయణ జూనియర్ అసిస్టెంట్ అని ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తలో ముచ్చటపడి తయారు చేసుకున్న బోర్డు నన్ను ఎదగని నా ఉద్యోగాన్ని వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. ఈ పల్లెటూరు హై స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు దాటుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే బ్రతుకు, మార్పు లేదు. నా పక్కనే ఖాళీగా ఉన్న కుర్చీ కనిపించడంతో మా సీనియర్ అసిస్టెంట్ ప్రసాదరావు లీవ్ పెట్టిన సంగతి మరోసారి గుర్తుకొచ్చింది. ఇక ఈరోజు ఈ గదిలో ఒంటరిగా నేను ఒక్కడనే అంత పని చూసుకోవాలి. పని చేస్తున్నంతసేపు ఆ ఒత్తిడి తప్ప మరో ఆలోచనే ఉండదు. ఖాళీగా ఉంటే మాత్రం నా ఆలోచనలు, వాటి వల్ల కలిగే బాధలు అన్నీ కలిసి నన్ను నన్నుగా ఉండనివ్వవు. మధ్యాహ్నం ఒంటి గంట అయింది. సమయం పిల్లలంతా కూడా ఏం చేశారు, లంచ్ బిల్లు కొట్టడం వలన క్యారేజీలు తీసుకుని చెట్ల నీడల కిందకి చేరుకుంటున్నారు. టీచర్లు కూడా భోజనం చేయడానికి సిద్ధపడుతున్నారు. మొహానికి పట్టిన చెమటను తుడుచుకుని బద్ధకం విరుచుకున్నాను. కడుపులో పేగులు అరుస్తున్నట్టు అనిపించింది. ఆకలేస్తుంది. ఈ ఇల్లు గుర్తు వస్తోంది. మనసు నిండా ఒక బాధ మేఘం కమ్ముకుంది. హెడ్ మాస్టర్తో నా బాధ చెప్పి ఇంటికి వెళ్ళొస్తేనో అన్న ఆలోచన వచ్చింది. ఆలస్యంగా వచ్చిన జాలక ఇంటికి వెళ్తారా, నిన్నే చెప్పాను కదా లంచ్కి వెళ్ళటానికి కుదరదని అని ఆయన నిస్సంకోచంగా అనేస్తాడు. ఆయనకి నా బాధనంతటినీ విడమర్చి చెప్పే సమయం ఇవ్వడు. ఒకవేళ అంత సమయం ఇచ్చినా అదంతా బూటకం అంటాడు. ఆయనను అడిగైనా అడగకుండానైనా ఇంటికి వెళ్ళి రావాలంటే అది చాలా కష్టం. ఆయన స్వభావమే రాతి స్వభావమో లేక ఆయన ఉద్యోగానిదా స్వభావమో నాకు అంతు చిక్కదు. ఆలోచనల నుంచి తేరుకుని మళ్ళీ వర్క్ మొదలెట్టాలనుకుంటూ ఉండగా బాబుగారు అని పిలిపి పిలుపు వినిపించడంతో కిటికీ వైపు చూశాను. బట్టతల, ముడతలు పడిన శరీరం, చిరుగులు పడి మాసిపోయిన ఖద్దరు చొక్కాతో అరవై ఏళ్ల వాడు దీనంగా చూస్తూ కనిపించాడు. పేదతనానికి మరో రూపంలా అనిపిస్తున్నాడు. ఏం కావాలి ప్రశ్నార్థకంగా చూస్తూ అడిగాను. మా ఓడు ఆరు సంవత్సరాల కిందట ఈ స్కూల్లోనే చదివినాడు. హైదరాబాదులో ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఏదో గవర్నమెంట్ ఉద్యోగం కోసం సర్టిఫికెట్లు అవసరమని నాకు ఉత్తరం వేసినాడు. ఇగో బాబు అప్లికేషను, కాగితాలు, ఓవులు అడగాలనో కూసింత చెప్పి పెట్టు నాయన, అర్జెంటుగా కావాలా ఇక్కడే అంటూ అతని చేతిలో ఉన్న అప్లికేషన్ కాగితాలు తీసుకుని వివరాలు తెలుసుకున్నాను. మీదే ఊరు అడిగాను. సింతలగ్గరారం. నువ్వు మీ ఊరు వెళ్ళటానికి సాయంత్రం ఐదున్నర వరకు బస్సు లేదు, మరి అర్జెంటుగా కావాలంటున్నావు? తెలుసు బాబు, అప్పుడే వెళ్తాను, కానీ మీరు దయతెలిచి ఇయ్యాలే ఇప్పించేయాలా, కావాలంతే ఓ పదో ఇరవయో ఇచ్చుకుంటాను, పూర్తయ్యాక పిలుస్తాను, అందాక ఆ చెట్టు కింద కూర్చో అంటూ కిటికీ ఎదురుగా ఉన్న రావి చెట్టు వైపు చూపించాను. ఆయన పదో ఇరవయో ఇస్తానంటున్నాడు. అంటే ఒక మనిషిని కొనాలనుకుంటున్నాడో, డబ్బు లేకపోతే ఏ పని జరగదని నిశ్చయానికి వచ్చాడో, తన అవసరాన్ని వ్యక్తం చేయటానికన్నాడో మరెందుకన్నాడో ఒక పట్టాన అర్థం అవ్వకుండా ఉంది. ఈ విషయం మరెవరో అంటే ఇంత ఆలోచన వచ్చేది కాదేమో కానీ ఇంత పేద స్థితిలో ఉన్న ఈయన అనటమే ఆశ్చర్యంగా ఉంది. ఆ మాట నన్ను పదే పదే గుచ్చుతున్నట్టు అనిపించింది. ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా నేను ఎవరి దగ్గర లంచం తీసుకుని ఎరగను. అందువల్లే నా గురించి తెలిసిన వాళ్ళెవరూ నాకు లంచం ఇస్తాం అనరు. బహుశా ఇతనికి నా గురించి తెలియదేమో, అందువల్లే అలా అనేశాడు. నిన్న మా సీనియర్ ప్రసాదరావు మాటల సందర్భంలో అన్న మాటలు గుర్తొచ్చాయి. నారాయణ గారు, మీరొక్కరూ మడికట్టు కూర్చుంటే సరిపోతుందా? మన బోటి వాళ్ళం సంసారం నెట్టుకు రావాలంటే ఎంత అందితే అంతా తీసుకోవాలి, పై రాబడి లేకపోతే కష్టమే అంటూ ఇంకా చెప్పబోయాడు.
ఇదివరకు చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. నా సంపాదనతో ఎలా బ్రతకగలిగితే అలాగే బ్రతుకుతాను అని తెగేసి చెప్పడంతో, మీరిప్పుడు ముప్పై ఏళ్ల వారు కాబట్టే అలా అనొచ్చు, కానీ నా మాటల విలువ ముందు ముందు తెలుస్తుంది అని హెచ్చరించినట్టుగా చెప్పి తన పనిలో పడిపోయాడు. కానీ ఆయన అన్నట్టుగా ఆ మాటల విలువ నాకు ఈరోజే తెలిసొస్తోంది. ఈ ముసలతను తన కొడుకు భవిష్యత్తు కోసం అతని మీద ఉన్న ప్రేమ కొద్దీ ఎంతటికైనా సిద్ధపడేటట్టున్నాడు. అవును, తల్లిదండ్రులకు పిల్లల మీద ప్రేమ ఉంటుంది, కానీ మరి నాకు కూడా ఉంది. ఆలోచనలు మా అబ్బాయి పదేళ్ల రఘు మీదకు మళ్ళే. నా శ్రీమతి మాధవి తన చెల్లెలు కూతురు బారసాలకని ఈరోజు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోయింది. ఆమెను బస్ ఎక్కించి ఇంటికొచ్చేసరికి రఘు కొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపించాడు. వాడికి పరీక్షలు ఉండడం వలన వాడు మాధవితో వెళ్ళలేకపోయాడు. కాసేపు అయ్యేసరికి ఆ నీరసం కాస్త జ్వరం రూపాన్ని సంతరించుకుంది. ఏవో రెండు తెలుసున్న మాత్రలు మింగించి బన్ను రొట్టె కొని వాడి చేతిలో పెట్టి పడుకోబెట్టి హడావిడిగా స్కూలుకు బయలుదేరి వచ్చేశాను. కనీసం లంచ్ టైంలోనైనా వెళ్ళి వాడిని చూసుకురాలేని నిర్భాగ్యుణ్ణి అని అనిపిస్తోంది. సాయంత్రం ఇంటికి వెళ్ళగానే వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళాలంటే మరి డబ్బు ఉండాలి. కానీ నా దగ్గర ఉన్నవి కేవలం బోర్డు ఇరవై రూపాయలు మాత్రమే. జీతాలు రావటానికి ఇంకా పది రోజులుంది. డబ్బున్న వాళ్ళైతే చీమ గుట్టినా హాస్పిటల్కి పరిగెత్తగలరు. కానీ మరి నాలాంటి మధ్యతరగతి వాళ్ళైతే ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదులే అని సరిపెట్టేసుకోవాలి. ప్రసాదరావు చెప్పినట్టు నా నిజాయితీతో నెట్టుకురావటం కష్టం అనిపించింది. ఈ ముసలాయనకి పనిచేసి ఇరవై రూపాయలు తీసుకుంటే నా దగ్గర ఉన్న ఇరవైతో కలిపి ఆ నలభైతో రఘును హాస్పిటల్కి తీసుకెళ్ళి తర్వాత ఎప్పట్లాగే అప్పు చేసి జీతాలు వచ్చే వరకు గడిపేయచ్చు. ఆలోచనల నుంచి తేరుకునే అప్లికేషన్ హెడ్ మాస్టర్ దగ్గర తీసుకెళ్ళి దాని మీద సంతకం చేయించి తీసుకొచ్చాను. తర్వాత సర్టిఫికెట్ల ఫారాలు వెతికి వాటితో పాటు అతను చదివిన కాలం నాటి వివరాలున్న రికార్డును కూడా అరగంట శ్రమతో వెతికి పట్టుకోగలిగాను. నిజానికి తన స్థానంలో మరెవరో ఉన్నవాళ్ళు లంచం ఇవ్వరని తెలిసి వాళ్ళకి అర్జెంట్ అనిపిస్తే వెంటనే ఆ సర్టిఫికెట్లు తయారు చేసి ఇస్తాను. ఈరోజు ఇలాగే ఇతని కోసం చేస్తున్నానని అనుకున్నా డబ్బు కోసం చేస్తున్నానేమో అన్న అనుమానం మనసులో తొలుస్తూనే ఉంది. ఆ సర్టిఫికెట్లను రాయటం పూర్తి చేసి మళ్ళీ హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి సంతకాలు చేయించి స్టాంపులు వేశాను. ఆ ముసలాయన్ని పిలిచి వాటిని అతనికి ఇచ్చాను. అవి తీసుకుని జేబులో చేయిపెట్టి ఎంత ఇమ్మంటారు అన్నట్టు నా వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్నట్టు అనిపించాడు. అయినా నేనేం మాట్లాడలేదు. కిటికీ లోపల ఉన్న నా చేతికి బయట నుంచి ఇరవై రూపాయల నోటును అందించాడు. ఎందుకో నా చెయ్యి కొంచెం వణికినట్టు అనిపించింది. నా నిజాయితీకి తిలోదకాలిచ్చిన నిజాన్ని జీర్ణించుకోలేకపోవటం వల్ల అలా పెరిగింది. ఎంతెందుకు, పది రూపాయలు చాలే అని నేను అంటాననుకున్నాడో ఏమో నా వైపు ఆశగా చూస్తూ అలాగే నిల్చుండిపోయాడు. వెళ్ళు అని నేను అనేసరికి స్కూల్కి ఎదురుగా ఉన్న బస్ స్టాప్ వైపు నడిచిపోయాడు. అతనికి కనీసం బస్ ఛార్జీలకైనా డబ్బులు ఉన్నాయో లేదో అన్న ఆలోచన వచ్చినా నా అవసరం దాన్ని నొక్కి పెట్టేసినట్టయింది. అతను అలా డబ్బులు ఇవ్వటం ఎవరైనా చూశారేమోనని ఒకసారి చుట్టూరా పరిశీలించాను. ఎవరూ చూడలేదన్న నిర్ణయానికి వచ్చాక నా పనిలో పడిపోయాను. ఇక అస్తమించే సూర్యుడి కాంతి కిటికీ ఊసల మీద పడుతోంది. ఆఖరి బెల్లు కొట్టడంతో పిల్లలంతా పెద్దగా అరుచుకుంటూ గొడవగా పరిగెడుతున్నారు. నేను కూడా పని ముగించి హెడ్ మాస్టర్తో చెప్పి వడివడిగా నడుచుకుంటూ ఇంటి ముఖం పట్టాను. ఇంట్లో రఘు ఉన్నట్టు అనిపించలేదు. తలుపులు వేసున్నాయి. ఆందోళన ఎక్కువైంది. పక్కింటి వాళ్ళని అడిగితే మీ అబ్బాయికి సీరియస్గా ఉన్నట్టయితే యాదన్న ఆసుపత్రికి తీసుకెళ్ళాడు అని చెప్పాడు. యాదన్న ఎవరా విస్తరలు గుట్టే ముసలోడా? అవునండి అతనే. చాలా ఆశ్చర్యం అనిపించింది ఆ సమాధానానికి. సమీపిస్తుండగా ఓ పక్కకు తలవాల్చేసి అర్థం కాని పరిస్థితిలో ఉన్న రఘును పట్టుకుని రిక్షాలో వస్తున్న యాదన్న కనిపించాడు. రఘుని కౌగిలించుకుని ఏమైందిరా రఘు అంటూ ఒక్కసారిగా బోరు నేడిచాను. రఘు నెమ్మదిగా కళ్ళు తెరిచి నన్ను చూసి మళ్ళీ నీరసంగా మూశాడు. మరేం కాలేదయ్యా యాదన్న నన్ను ఓదారుస్తూ అన్నాడు. యాదన్న అసలు ఏమైంది? డాక్టర్ ఏమన్నాడు? పట్నం తీసుకెళ్లాలా? భయం లేదు బాబు, నేను పని మీద మీ ఇంటి పక్క నుంచి వెళ్తుంటే చిన్న మూలుగు నాకు అనిపించింది. ఎంత పిలిచినా ఓలు పలకనే లేదు. ఇంట్లోకి వెళ్ళి చూస్తే మంచం మీద సుట్టుకు పడుకున్న బాబు అగుపించాడు. ముట్టుకు చూస్తే ఒళ్ళు సింతనొప్పులాగా ఆలుతుంది. వెంటనే పారెళ్ళి ఇగో మన పెంటగాణ్ణి రిక్షాతో తీసుకొచ్చి ఆసుపత్రికి తీసుకెళ్ళినాం. ఆలస్యమైతే చాలా ప్రమాదం జరిగేదని డాక్టర్ బాబు చెప్పినాడు. ఈ ఇండిషన్లు ఇచ్చినాక బాబు కొంచెం చల్లబడ్డాడు. ఇగో మందులు కూడా కొన్నాం, మరేం పర్లేదన్నాడు డాక్టరు. రెక్కాడితే గాని డొక్కాడని నీకు ఇంత డబ్బెక్కడిది? ఇది వరకి అరువుకి ఇస్తరి కట్లోళ్ళు కట్టించుకెళ్ళినోళ్ళిద్దరూ ఇవాళే డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఒట్టుకొని తీసుకెళ్ళా. ఎంత అయింది? అరవై ఐదు రూపాయలైంది. ఇదిగో అందాక ఈ నలభై ఉంచు, మిగతా పాతిక ఎవరి దగ్గరైనా తీసుకున్న తర్వాత ఇస్తాను అంటూ నలభై రూపాయలు అందించాను. మీ వంటి ఉద్యోగస్తుల కాడ నెలాఖర దయాన్న డబ్బులుండవని నా కొరకే బాబు, జీతాలు వచ్చినాకే ఇద్దువు, ఈలోగా నాకు వచ్చిన బాధేటీ లేదు అని. తండ్రిని అయ్యుండి వాణ్ణి ఏమీ కానట్టు వదిలిపోయిన కసాయి వాణ్ణి నేను. ఏమీ కాకపోయినా సమయానికి దేవుళ్ళ మా అబ్బాయిని కాపాడావు యాదన్న, నిజంగా నీ సాయం జన్మలో మర్చిపోలేను. తడిసిన కళ్ళలోంచి కన్నీటి బొట్లు రాలుతుండగా కృతజ్ఞతతో అన్నాను. మడిసిగా మరొకటికి సాయపడటం మన బాధ్యత బాబు, దానికోసం అంతలేసి మాటలు చెప్పడం ఎందుకు? అరవై ఏళ్లు పైబడిన యాదన్న మన ఇంటికి రెండేళ్ల తర్వాత గుడిసెలో ఉంటాడు. ప్రతి వారితో తనవారే అన్నంత ఆప్యాయంగా కలిసిపోయి మాట్లాడతాడు. అతనికి నా అన్న వాళ్ళెవరూ లేరు. అతనికి భవిష్యత్తు గురించి ఆలోచన కూడా లేదు. ఏ రోజు వచ్చిన దాంతో ఆ రోజే గడుపుతాడు. నాకున్నట్టు అతనికి ఇన్సూరెన్సు, పీఎఫ్ వంటి భవిష్యత్తుకి డోకాలిచ్చే ఆస్తులు లేవు.
అలాంటి యాదన్న తనది కాని పనిని తన మీద వేసుకుని రఘుని కాపాడాడు. పైపెచ్చు తోటి వాళ్లకు సాయపడటం అతని బాధ్యత అంటున్నాడు. అతని బాధ్యతకి జీతం లేదు, అది అతనికే ఏర్పరచుకుంది. కానీ ప్రభుత్వం జీతమిస్తూ నిర్వహించమన్న నా బాధ్యతని నేనేం చేశాను? నా ఆలోచనలు నన్ను వేలెత్తి చూపిస్తున్నాయి. ఇంకా మరేం ఆలోచించదలుచుకోలేదు. రఘుని ఇంట్లో పడుకోబెట్టి బస్టాప్ వైపు పరిగెత్తాను. అప్పటికి టైం ఐదున్నర అవుతోంది. బస్ స్టాప్ని సమీపించాను. నా అదృష్టం బాగుంది. నా దగ్గర సర్టిఫికెట్లు తీసుకున్న ఆ ముసలాయన ఎక్కవలసిన బస్సు ఇంకా రాలేదులా ఉంది. అతను అందుకోసమే నిరీక్షిస్తున్నట్టున్నాడు. అలసటతో రొప్పుతూ అతన్ని చేరుకుని అతని చేతిలో ఇరవై రూపాయలు నోటించాను. ఆ డబ్బులు ఎందుకు తిరిగి ఇచ్చేశానో అతనికి అర్థమైనట్లేదు. కానీ సంతోషంతో చిన్నగా నవ్వాడు, నా బాధ్యతకు నిదర్శనంగా. చూసారా కథ ఎంత హాయిగా ఉందండి వినటానికి. నేను చదువుతుంటేనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే తప్పులు ఎవరైనా చేస్తారండి. మనిషి అనేవాడు తప్పులు చేయకుండా ఎవరు చేస్తారు చెప్పండి? చేస్తాం. కానీ ఆ తప్పును మనం వెంటనే గనక తెలుసుకుని, ఏదో ఒక రూపేణ తెలుసుకుని దాన్ని గనక మనం సరిదిద్దుకోగలిగితే అది ఎంత ఆనందాన్ని మిగులుస్తుందో మనకి. ఆ క్షణంలో ఆ పది రూపాయలు నాకు కావాలా, ఇరవై రూపాయలు నాకు కావాలని ఆరాటపడ్డాడు కొడుకు కోసం. కానీ చివరికి ఆడికి ఆ డబ్బులు బ్యాక్ ఇవ్వటానికి అతనికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు బస్ స్టాండ్ దాకా. అది ఎంత ఎంత ఆత్రంగా వెళ్ళాడండి పరిగెత్తుకుంటూ, ఎందుకంటే ఆయన చేతికి అందించాలి నేను అని. అక్కడున్న పరిస్థితులను చూసి అది ఎంత దైన్యంగా ఉంటుంది చూడండి ఆ పరిస్థితి. అది ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్లో ఆ మనిషి కనపడలేదనుకోండి, వీడు ఇంకా నిద్రపోడు కొన్ని రోజుల పాటు, అన్నం కూడా తినలేడు, అంత దారుణంగా తయారవుతాడు. ఎందుకంటే ఆ మనస్సు అలా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు ఇంత దాన్ని ఏమంటారంటే స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవ చేసిన వాడు, పైసా తీసుకోకుండా సేవ చేసిన వాడు ఈరోజు కొడుకు కోసం ఆయన ఒక చిన్న తప్పు చేసి ఎంత ఇబ్బంది పడుతున్నాడో చూడండి, ఎలా పరిగెట్టాడో. అది అది కొంతమందికే తెలుస్తుందండి ఆ బాధ అంటే ఏమిటో. నిజంగా ఇప్పటికీ చాలా చోట్ల చాలా చోట్ల లంచాలు నడుస్తూనే ఉంటాయి. కానీ వాళ్ళందరికీ మరి ఎన్ని తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ అది మనసున్న ప్రతి వాడికి అది అలా అనిపించాలి. అనిపించకపోతే వాడికి మనసు లేనట్టే లెక్క. Thank you, thank you very much. ధన్యవాదాలు.